Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నాకైనా నాన్నకైనా కలిసొచ్చే పండుగ సంక్రాంతి. ఈ సినిమా సంక్రాంతికి విడుదలైతే బ్లాక్ బస్టర్ అని అన్నారు Mahesh Babu. Trivikram దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం Guntur Kaaram. హారిక అండ్ హాసిని క్రియేషన్ పతాకంపై నిర్మించారు. ఈ మూవీ ఈవెంట్ గుంటూరులో జరిగింది. ఈ సినిమాపై సూపర్ స్టార్ Mahesh Babu స్పీచ్ అదరగొట్టారు. కొంత emotional కూడా అయ్యారు. ఈ సందర్భంగా Mahesh Babu మాట్లాడుతూ నా ఇరవై ఐదు ఏళ్ల జర్నీకి సంబంధించి ఓ వీడియో వేశారు. అది చూసి కొంత emotional అయ్యానని చెప్పారు. ఈ పాతికేళ్ల సినీ జీవితంలో అభిమానులు, కుటుంబ సభ్యులు, ప్రేక్షకులు చూపించిన ప్రేమ ఎన్నటికీ మర్చిపోలేనని చెప్పారు. మీ ప్రేమ, అభిమానం ప్రతి సంవత్సరం నాపై పెరుగుతూనే ఉందన్నారు. మాటల్లేవని, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదన్నారు. మీకు చేతులెత్తి దండం పెట్టడం తప్ప ఏమీ చేయలేదని కొద్దిగా emotional అయ్యారు. మీరెప్పుడు నా గుండెల్లోనే ఉంటారని, ఈ సంక్రాంతికి గట్టిగా కొడతామన్నారు. నాన్న మన మధ్య లేనందువల్లే కావచ్చు, ఆయన నా సినిమాలు చూసి రికార్డులు, కలెక్షన్ల గురించి చెబితే ఆనందం వేసేది. ఆయన ఫోన్ కాల్ గురించి ఎదురు చూసేవాడినని చెప్పారు. ఇకపై అవన్నీ మీరే చెప్పాలని అక్కడున్న ఫ్యాన్స్ చూసి చెప్పారు. ఇక నుంచి మీరే నాకు అమ్మా నాన్నలని, మీ ఆశీస్సులు, అభిమానం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానని ఉద్వేగంగా చెప్పారు. గుంటూరులో ఫంక్షన్ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. దీనికి మీరందరూ Trivikram గారికి thanks చెప్పుకోవాలని, ఎందుకంటే ఇది ఆయన ఐడియానే అని చెప్పారు. మేమందరం ఎక్కడ ఫంక్షన్ చేయాలని అనుకున్న సమయంలో ఆయన మీ ఊరిలో ఫంక్షన్ చేద్దాం సార్ అన్నారు అని తెలిపారు. దానికి నేను సరే సార్, మా ఊర్లోనే చెయ్యండి అని అన్నానని చెప్పారు. డైరెక్టర్ Trivikram పై పలు విషయాలు పంచుకున్నారు సూపర్ స్టార్. Trivikram అంటే తనకు చాలా ఇష్టమని, ఆయన నాకు స్నేహితుడు కంటే ఎక్కువన్నారు. ఈ గత రెండు సంవత్సరాలు ఆయన నాకిచ్చిన సపోర్ట్, స్ట్రెంగ్త్ నేనెప్పుడు మర్చిపోలేనని thanks sir అంటూ అన్నారు. మీరు thanks చెప్పుకోవడం కూడా వింతగానే ఉందని, ఎందుకంటే మనం ఎప్పుడు ఇలా మాట్లాడుకోమని Mahesh Babu అన్నారు. Trivikram సినిమాలో నేను చేసినప్పుడల్లా నా పర్ఫార్మెన్స్ లో ఒక మ్యాజిక్ జరుగుతుందని అది నాకు తెలియదన్నారు. కలేజాలో ఒక మ్యాజిక్ జరిగిందని, అదే మ్యాజిక్ ఇప్పుడు గుంటూరు కారంలో కూడా జరిగిందన్నారు. మీరు ఇందులో ఒక కొత్త Mahesh Babu ని చూడబోతున్నారని, దానికి ఆయనే కారణమని చెప్పారు. ఇది మనసులో నుంచి వచ్చే మాటలని అభిమానుల ముందు చెప్పకపోతే ఎప్పుడు చెప్తామంటూ లవ్ you sir అని అనేశారు Mahesh Babu. ఇక హీరోయిన్ Sreeleela గురించి చెప్పాలంటే చాలా రోజుల తర్వాత ఒక తెలుగు అమ్మాయి పెద్ద హీరోయిన్ కావడం చాలా ఆనందంగా ఉందన్నారు. హార్డ్ వర్క్ చేసే డెడికేటెడ్ ఆర్టిస్టులలో ఆమె ఒకరని చెప్పారు. ఈ అమ్మాయితో డాన్స్ చేయడం వామ్మో అని నవ్వుతూ అదేం డాన్స్, హీరోలందరికీ తాట ఊడిపోతుందని చెప్పారు. Sreeleela కి అద్భుతమైన భవిష్యత్తు ఉందని అన్నారు. నేను Trivikram అడగగానే అసలేం ఆలోచించకుండా వెంటనే సినిమా చేయడానికి అంగీకరించిందని చెప్పారు. ఆ విషయంలో ఎలా thanks చెప్పాలో అర్థం కావట్లేదని, ఆ పాత్రకు నిండుతనం తీసుకొచ్చిందని Mahesh Babu చెప్పుకొచ్చారు. ఇక నిర్మాత గురించి మాట్లాడుతూ ఈ విషయం నాకు ఆయన చెప్పలేదే కానీ నాకు ఈ విషయం తెలుసని చెప్పారు. ఆయన బాగా ఇష్టపడే హీరోయిన్ నేనే అని తెలిపారు. మానిటర్ చూసినప్పుడు, ఎడిటింగ్ రూమ్ లో సీన్ చూసినప్పుడు ఆయన ముఖంలో ఆనందం నాకు తెలుసని చెప్పారు. అది చూసినప్పుడల్లా నాకు చాలా సంతోషం వేసిందని అన్నారు. ఒక ప్రొడ్యూసర్ ముఖంలో ఆనందం వచ్చినప్పుడు ఆ ఫీలింగే వేరబ్బా అంటూ తెలిపారు. Thanks sir, నిజంగా మీరు ఇచ్చిన సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేనని తెలిపారు. నాకు డైరెక్టర్కు తెలుసు మీరు ఎంత సపోర్ట్ చేశారు అని మనసులో మాటన్నారు. మీరు నన్ను చాలా బాగా చూసుకున్నారని, మీతో మరిన్ని గొప్ప సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని Mahesh Babu వెల్లడించారు.